గత రెండు సంవత్సరాలుగా పెండింగులో ఉంచిన బిల్లులను తక్షణమే చెల్లించాలని Greater Warangal Corporation Civil Contractors Association నాయకులు అదిత్ అహ్మద్ డిమాండ్ చేశారు. గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయంలో పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే చెల్లించాలని కోరుతూ సివిల్ కాంట్రాక్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఆదిల్ అహ్మద్, దేవేందర్, కృష్ణంరాజు, కె రమేష్, టి రాజేష్, శరత్ రెడ్డి, జనగాని ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నేతలు ఆదిల్, దేవేందర్ రెడ్డిలు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉంచిన బిల్లులను తక్షణమే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే.
చలో ఇది అకౌంటెంట్కి ఇచ్చేద్దాం.
క్యాష్ బుక్ వెంటనే, క్యాష్ బుక్ వెంటనే, చిన్న కాంట్రాక్టర్లు వెంటనే.
కాంట్రాక్టర్ల ఐక్యత, కాంట్రాక్టర్ల ఐక్యత. క్యాష్ బుక్ వెంటనే, క్యాష్ బుక్ వెంటనే.
కాంట్రాక్టర్లు ఇక్కడ మనకు ట్యాక్స్ కలెక్షన్ ఎనభై ఒక పర్సెంట్ వచ్చిందని నిన్న పేపర్కి వచ్చింది. అకౌంట్ సెక్షన్కి వచ్చేసరికి అకౌంట్ సెక్షన్లో డబ్బులు లేవు. డబ్బులు లేవు అనుకుంటా ఎవరు లెటర్ ప్యాడ్ పెట్టి మినిస్టర్ పైరవి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మేము ఇవాళ అకౌంట్ నిన్న కమిషనర్ మేడంని కలవడం జరిగింది. అక్కడ నుంచి account section accounts officer J O మేడంని కలవడానికి పోతే మేడం లేరు. మేడం ఏమంటున్నారు అంటే డబ్బులు అడిగితే మీరేమైనా పైరవి చేయించుకోండి, పైరవి చేయించుకున్న వాళ్ళకే ఇస్తామన్నట్టు వాదన పెడుతుళ్ళు అందరి కాంట్రాక్టర్ల దగ్గర. అంద అంద ఇప్పుడు చాలా చిన్న చిన్న మంది కాంట్రాక్టర్లు కొంతమంది అప్పులు చేసి వాళ్ళ భార్య పిల్లల బంగారం కుదవబెట్టి తెచ్చి వర్కులు చేస్తున్నారు. గత రెండు సంవత్సరాలకి వెళ్ళి ఇదే దుస్థితి. మేము ఇవాళ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ట్యాక్స్ కలెక్షన్ అయింది. ట్యాక్స్ కలెక్షన్ అయినా కూడా డబ్బులు లేవనేసరికి మేము అందరం కాంట్రాక్టర్లం రావడం జరిగింది. నిన్న మొన్న రీసెంట్లీ జరిగిన విషయం ఏంటంటే ఇద్దరు ముగ్గురు కా చాలామంది కాంట్రాక్టర్లు డబ్బులు ఇచ్చిళ్ళు. అట్లా నలభై మంది కాంట్రాక్టర్లు వాళ్ళ వివిధ వివిధ కారణాల వల్ల లెటర్ ప్యాడ్లు కమిషనర్ మేడంకి ఇస్తే కమిషనర్ మేడం ఎంజాయ్ చేసి జేఓ గారికి పంపడం జరిగింది. కానీ మేడం నిరంకుశ పాలన వల్ల చాలా తక్కువ మందికి పేమెంట్లు ఇచ్చి ఆ వేరే అసలైన అరువుదారులకు డబ్బులు రాలేదు. అందుకే మేము ఇవాళ వచ్చి మేడంని కలవడానికి పోయినాం.
ఐదు సంవత్సరాల కింద ఫామ్ అయి పనిచేయడం జరుగుతుంది. ఎప్పుడు లేని విధంగా గత రెండు సంవత్సరాల నుండి పైరోయిల్ చేసుకుంటే బిల్లులు ఇస్తాం అన్నట్టు పైరోయిల్ లెటర్లు పట్టుకొని వస్తేనే బిల్లులు ఇస్తామని ఒక సంవత్సరంన్నర నుండి చాలా ఇబ్బంది పడి ఇప్పుడు బయటికి రావడం జరిగింది. దానికి కారణం కూడా ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగున అడిషనల్ కమిషనర్ గారు పత్రికా ప్రకటన చేశారు. మున్సిపాలిటీలో డెబ్బై ఒక్క కోట్లు ఎనభై ఒక్క శాతం ట్యాక్స్ వసూలైంది, డబ్బులు ఉన్నాయని చెప్పడంతో మేము జేఏఓ సరిత గారిని కలుద్దామని రావడం జరిగింది. వారు లేరు. డబ్బులు.